మరి గతంలో తీసుకుంటే ఏపూరి సోమన్న కారెంట కారు గట్టి 16 కాళ్ళు గట్టి ఏ కాల్ర వస్తావు కొడుకో గదముకు కేసీఆర్. కారెనక కారు గట్టి 16 కాళ్ళు గట్టి ఏ కార్ల వస్తావు కొడుకో గులాబీ సర్కరోడా. సుటుముటుం సూర్యపేట నట నడుమ నల్గొండ, నీ ఉండేది హైదరాబాదు, నీ ఉండేది జన్వాడ, దాని పక్కన గోల్కొండ, గోల్కొండ కిలా కింద, గోల్కొండ కిలా కింద. బిడ్డ కేసీఆర్, నిన్ను నీ కుటుంబాన్ని రాబోయే ఎన్నికలల్లా రాజకీయంగా గోల్కొండ కిలా కింద రాజకీయంగా మీకు గోరి గర్తం కొడుకో గులాబీ సర్కారోడా అని పాటలు పాడినటువంటి ఇదే ఏపూరి సోమన్న అదే గులాబీ సర్కారోళ్ళ దగ్గర నిన్న పాటని అమ్ముకొని ప్యాకేజ్ తీసుకొని మరొకసారి అమ్ముడపోయిండంటేనే ఇటువంటి మాయ మాటలు చెప్పి దొంగ పాటలు పాడి ప్రజల్ని మభ్యపెట్టడానికి, ఓట్లు కొనడానికి మరొకసారి ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇదే ఏపూరి సోమన్నని ముందర పెట్టుకొని రేపు పాటలు పాడించి మళ్ళొకసారి అధికారంలోకి రావాలని వీళ్ళ ప్రయత్నంగా స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి తెలంగాణ సమాజం, కవులు, కళాకారులు, మేధావులు, విద్యార్థులు అందరూ ఏకమై ఇటువంటి దొంగలు ఏ రకంగా వచ్చినా, పైసలతో వచ్చినా, నోట్లతో వచ్చినా, బీరు బిర్యానీలతో వచ్చినా తస్మాత్ జాగ్రత్త. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి మీరందరూ సిద్ధంగా ఉండాలి. మరొకసారి ఏపూరి సోమన్న లాంటి నమ్మక ద్రోహులని పాటని పాలకుల దగ్గర పంచన పెట్టి, పాలకుల పంచన చేరి పాటను పాలకులకు అమ్మేటటువంటి ఈ పాలకులను, ఈ పాటకారులను ఎవరైతున్నారో రసమై బాలకిషన్ కావచ్చు, మరికొంతమంది కల్వకుంట్ల చంద్రశేఖరరావు దగ్గర గులాంగిరి చేసుకుంటా పాటలు పాడేటటువంటి కళాకారులకు తగిన బుద్ధి చెప్పాలని తెలంగాణ సమాజం అప్రమత్తంగా ఉండాలి. తస్మాత్ జాగ్రత్త ఏపూరి సోమన్న, రాబోయే ఎన్నికలలో నీకు కూడా తగిన బుద్ధి చెప్తారు. మరి మొన్నటికి మొన్న నీవు ఇన్ని రోజులు ఆంధ్ర పాలకులు అయినటువంటి షర్మిలమ్మ దగ్గర పనిచేసినావు. షర్మిలమ్మ దగ్గర పనిచేసుకుంటా మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావుని విమర్శించినటువంటి నీవు ఈరోజు అదే కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు ఏ రకంగా గులాంగిరి చేస్తావో తెలంగాణ సమాజం నీ దొంగ చేష్టల్ని, నీ ప్యాకేజ్ని మొత్తం గమనిస్తుంది. రాబోయే ఎన్నికలలో నీవు ఎమ్మెల్యే కావు కదా, వార్డు మెంబర్ కూడా గెలవవు అని మరొకసారి ఏపూరి సోమన్నని హెచ్చరిస్తూ, పాటని పాలకుల దగ్గర అమ్ముడమైన ఏపూరి సోమన్నకు తగిన గుణపాఠం చెప్పడానికి తెలంగాణ సమాజం సిద్ధంగా ఉన్నదని కోరుకుంటున్నా.